హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. Friends, నేను చాలా రోజుల నుంచి వీడియోస్ చేస్తున్నాను, కానీ అన్నింటిలోన ఈ వీడియో అయితే కొంచెం స్పెషల్ వీడియో అనమాట. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి నేను పడిన కష్టానికి, ఈ పని మీద పెట్టిన టైంకి ఈరోజు నాకు కూలి అనేది వచ్చిందనమాట. అంటే యూట్యూబ్ నుంచి ఫస్ట్ payment అనేది వచ్చింది. చాలా రోజుల నుంచి అయితే మన ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు మీకు ఎంత వస్తుంది అని చెప్పి. పర్సనల్గా కూడా ఒక ఐదారు మంది అయితే నాకు ఫోన్ చేసి అడిగినారనమాట. చాలా రోజుల నుంచి యూట్యూబ్లో మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఎలా వీడియోస్ ఎడిట్ చేస్తారు, ఒకరు ఇద్దరు ఉన్నారా లేదా మీరు ఒకరే షూట్ చేసి ఎడిటింగ్ చేస్తారా అని, ఏ యాప్లో ఎడిటింగ్ చేస్తారు, ఇలాంటి కొన్ని క్వశ్చన్లు కూడా అడిగారనమాట. వాటన్నిటికి నేను ఈ వీడియోలో సమాధానం చెప్తాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన టాపిక్లోకి వెళ్తే, యూట్యూబ్ స్టార్ట్ చేసింది రెండు వేల పంతొమ్మిదిలో ఫ్రెండ్స్. అప్పట్లో ఫస్ట్ మదనపల్లిలో పట్టు చీరని ఎలా తయారు చేస్తారని ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోకి అయితే మూడున్నర లక్ష వ్యూస్ వచ్చాయన్నమాట. ఆ ఒక్క వీడియోతోనే నా ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోయింది. మానిటైజేషన్ అవడానికి నా ఛానల్కి సుమారు ఒక ఆరు నెలలు ఏడు నెలలు దాకా టైం పట్టింటుంది అనమాట. ఆ టైంలో నాకు ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోయింది అనమాట. మానిటైజేషన్ అంటే ఏం లేదు, మన వీడియోస్ పైన యాడ్స్ వస్తాయి. యాడ్స్ వస్తేనే మనకు రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది, డబ్బులు అనేది వస్తుంది అనమాట. ముందైతే అలా ఉండేది, కానీ ప్రజెంట్ అయితే సబ్స్క్రైబర్లతో వాచ్ టైంతో పని లేకపోయినా కూడా మనం యూట్యూబ్ ఛానల్ పెడితే మన వీడియోస్ పైన యాడ్స్ వస్తాయి. ఆ యాడ్స్ రెవెన్యూ అంతా మనకు రాదనమాట, అంతా యూట్యూబ్కే వెళ్తుంది. ప్రజెంట్ అయితే అలాగే ఉందన్నమాట. ఇక మన విషయానికి వస్తే, నేను ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, యూట్యూబ్లో మన మదనపల్లిలో మగ్గాల గురించి ఎవరైనా వీడియోస్ చేసింటారేమో అని ఒక చిన్న ఇంట్రెస్ట్తో ఒకరోజు సెర్చ్ చేశాను అనమాట. ఒక వీడియో కూడా రాలేదు, ఎవరో ఆడాడ ఒక చిన్న చిన్న వీడియోస్ అయితే పెట్టినారనమాట. కంటిన్యూగా మనమే వీడియోస్ చేస్తే ఎలా ఉంటుంది తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా మదనపల్లి మగ్గాలు ఉన్నాయని, బయట చాలామందికి తెలియకపోవచ్చు అనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ యూట్యూబ్లో డబ్బులు వస్తుందని ఎప్పుడు తెలిసిందంటే ఒక ఏడెనిమిది సంవత్సరాలు అప్పుడు అనుకుంటాను. స్వాతి అగ్రికల్చర్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉండేది, అంటే వాళ్ళది ఆళ్ళగడ్డ అనుకుంటా. అక్కడ నుంచి వాళ్ళు వీడియోస్ చేసేవాళ్ళు అనమాట. ఆ పక్క ఫస్ట్ ఒక వీడియో చేసిందనమాట, యూట్యూబ్లో మాకు ఎంత వచ్చింది డబ్బులు అని. ఫస్ట్ నాకు ఆ వీడియో చూసిన తర్వాతే తెలిసిందనమాట యూట్యూబ్లో కూడా డబ్బులు వస్తుంది, చేసే వీడియోస్కి మానిటైజేషన్ ద్వారా రెవెన్యూ అనేది వస్తుందని. తర్వాత నేను కూడా చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు సిగ్గు మొహమాటం ఎక్కువ అనమాట. అందుకని చాలా రోజులు అయితే చేయలేకపోయాను. తర్వాత మొత్తానికి అయితే ధైర్యం చేసి ఛానల్ స్టార్ట్ చేశాను. రెండు వేల పంతొమ్మిదిలోనూ ఇరవైలోనూ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి వీడియోస్ చేయడం స్టార్ట్ చేసి కొద్ది రోజులు రెండు మూడు వీడియోస్ ఏం చేశాను ఫస్ట్లో. తర్వాత ఏమైందంటే నన్ను చూసి తెలిసిన వాళ్ళు ఎక్కిరించే వాళ్ళు, ఎగతాళిగా కొంతమంది ఏంద్ర నువ్వు హాయ్ అంటావు బాయ్ అంటావు అనేవాళ్ళు. కానీ అప్పట్లో డిస్కరేజ్ చేశారనమాట, ఎంకరేజ్ చేయకుండా. అందువల్ల మళ్ళీ కొద్ది రోజులు బ్రేక్ తీసుకున్నాను. ఇది మన వల్ల కాదేమోలే, పది మంది చూసిన వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని మొహమాటం సిగ్గుతో వీడియోస్ చేయలేదనమాట. తర్వాత ఏమైందంటే, ఇప్పుడు ఒకవేళ మనం మంచి కోరే వాళ్ళైతే మనల్ని ఎంకరేజ్ చేస్తారు, కానీ మనల్ని నిరుత్సాహపరచరు కదా. అలాంటప్పుడు వాళ్ళ మాటలు మనం ఎందుకు పట్టించుకోవాలి, చూస్తే చూస్తారు లేకపోతే వద్దులే అనుకుని కొంచెం ధైర్యం చేసుకుని మళ్ళీ వీడియోస్ చేస్తూ వచ్చానమాట. కానీ నేనైతే యూట్యూబ్ మీద స్టార్టింగ్లో మనం డబ్బులు ఇన్వెస్ట్ చేయకూడదు ఫ్రెండ్స్. ఒక మంచి మొబైల్ ఉంటే చాలు. ఫోర్ కే లేదా టెన్ ఎయిటీ టెన్ ఎయిటీ పిక్సెల్స్లో వీడియో రెజల్యూషన్ వచ్చే మొబైల్ ఉన్నా చాలా సరిపోతుంది మనకి. ఎందుకంటే యూట్యూబ్లో ఎక్కువ మంది ఫుల్ హెచ్డీ లేదా హెచ్డీ చూస్తారు అంతే, అంటే సెవెన్ ట్వంటీ లేదంటే టెన్ ఎయిటీలోనే చూస్తారు ఎక్కువ మంది, ఫోర్ కేలో వీడియోస్ చూడరనమాట. అందుకని మనకు టెన్ ఎయిటీ పిక్సెల్స్లో మంచి వీడియో రికార్డ్ చేసే మొబైల్ కూడా సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చే మొబైల్స్ ఏడెనిమిది వేల నుంచి మనకు ఫుల్ హెచ్డీ రికార్డ్ చేస్తున్నాయి, మనకి ఏ ప్రాబ్లం ఉండదు.
ఫస్ట్ నా ఇన్వెస్ట్మెంట్ వచ్చి మొబైల్ మీద అనమాట. అప్పుడు పోకో ఎక్స్ త్రీ ప్రో ఉండేది, దాంట్లో వచ్చి ఫుల్ హెచ్డి ఉండేది అనమాట. ఫుల్ హెచ్డి ఫోర్ కే కూడా ఉండేది. ఆ మొబైల్లో నేను వీడియోస్ రికార్డ్ చేస్తూ ఉండేవాడిని స్టార్టింగ్లో. తర్వాత వచ్చి ఇప్పుడు వచ్చి Samsung S twenty F E five G ఉందన్నమాట. ఈ మొబైల్లో నేను ఇప్పుడు వీడియోస్ అనేది రికార్డ్ చేస్తున్నాను. ఇందులో ఫ్రంట్ కెమెరా వచ్చి ఫోర్ కే కూడా సపోర్ట్ చేస్తుంది, అదే మాకు మంచి బెనిఫిట్ అనమాట. ఇకపోతే ఒక స్టాండ్ అయితే కొనుక్కున్నాను అమెజాన్లో. తర్వాత వచ్చి ఒక మైక్ కూడా తీసుకున్నాను. ప్రజెంట్ అయితే ఈ మూడింటికి నేను ఇన్వెస్ట్ చేస్తాను అనమాట. మొబైల్కి వచ్చి అప్పట్లో నలభై వేల దాకా పెట్టాను. ఇక మైక్ వీటికి వచ్చి ఒక మూడు వేల దాకా ఖర్చు పెట్టాను. మొత్తం ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఐదు వేల దాకా. ఇంకా యాప్స్ కొన్ని ప్రీమియం యాప్స్ ఉంటాయన్నమాట. ముఖ్యంగా వీడియో ఎడిటింగ్కి వచ్చి కైన్ మాస్టర్ వాడతాను. అది ప్లే స్టోర్లో ప్రీమియం వాడతాను అనమాట. మూడు అలాంటివి వాడను అనమాట, ఎందుకంటే వాటితో మొబైల్ హ్యాక్ అవుతుంది, హ్యాంగ్ అవుతుంది అంటారు కదా, అందుకని. తర్వాత వచ్చి తమ్నైల్స్కి వచ్చి పిక్సెల్ ల్యాబ్ వాడతాను. ప్రజెంట్ అయితే నేను యూట్యూబ్లో వీడియోస్ అన్ని వీటిలోనే ఎడిటింగ్ చేస్తున్నాను, తమ్నైల్స్ వీడియోస్ వచ్చి. తర్వాత వచ్చి ఇక ఎస్ఈఓ ట్యాగ్స్, డిస్క్రిప్షన్ అంతా కూడా నేనే చేస్తాను, ఎవరి దగ్గర చేయించాను అనమాట. ఇవన్నీ కూడా నేను ఓన్గా నేర్చుకున్నాను ఫ్రెండ్స్. దీనికోసం అయితే చాలా చాలా టైం అయితే స్పెండ్ చేశాను అనమాట. ఒక సుమారు ఈ మగ్గంలో ఇంత టైం నేను స్పెండ్ చేసింటే సుమారు లక్ష రెండు లక్షలు సంపాదించేవాడిని. అంత టైం అయితే నేను యూట్యూబ్లోనే కేటాయించి దీంట్లో ఎట్లా అట్లా క్లిక్ అవ్వాలని ట్రై చేశాను అనమాట. అంత ఎక్స్పీరియన్స్ కోసం అంత టైం కేటాయించాను యూట్యూబ్ కోసము. అదొకటి. ఇంకోటి ఏమంటే, అలాగని మీరు అయితే యూట్యూబ్ ఎందుకు పెట్టినా మగ్గమే వేసుకోవచ్చు కదా అని అడగచ్చు. అలా లేదు, ఒక ప్యాషన్ లాగా మనకంటూ ఒక స్పెషల్గా గుర్తింపు ఉంటే బాగుంటుంది, అలా ఒక కోరిక ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి, ఏదో ఒకటి చేయాలి సంథింగ్ అనేది. అట్లే ఆ ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను అనమాట. ఇకపోతే మెయిన్ టాపిక్ ఏమంటే మనం ఎంత ఆదాయం వచ్చింది యూట్యూబ్లో అని కదా ఫ్రెండ్స్. ఇప్పటికైతే నూట మూడు డాలర్లు అయిందనమాట. ప్రజెంట్ అయితే మనకి వంద డాలర్లు మన అకౌంట్లోకి క్రెడిట్ అయింది. వంద డాలర్లు అంటే వంద ఇంటూ ఎనభై ఆరు, సుమారు ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు వచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పదలుచుకున్న విషయాలన్నీ చెప్పేశానని అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఇక మీకు ఏమైనా సలహా అంటే అంతగా ఏం కాదు, ఎందుకంటే నా ఛానల్కి ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు అంటే ఏం పెద్దగా ఎక్కువ ఏం కాదనమాట. కానీ నా ఎక్స్పీరియన్స్ నుంచి నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటే, నన్ను ఆరు మంది అడిగారు కాబట్టి మీకు ఎంత రెవెన్యూ వస్తుంది, ఎలా ఛానల్ స్టార్ట్ చేశారని అడిగారు. నా ఎక్స్పీరియన్స్ నుంచి నేను ఏం నేర్చుకున్నానంటే, ఇట్లా మనది మగ్గాల ఛానల్ కాబట్టి ఎవరు వీడియోస్ చూడరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరో కొంతమంది చూస్తారు, లేదంటే వాళ్ళు కూడా చూడరు అనమాట. ఎక్కువ వ్యూస్ దేనికి వస్తాయంటే టైంపాస్ వీడియోస్కి, కామెడీ ఉండే వీడియోస్కి ఎక్కువ వ్యూస్ అనేది వస్తాయన్నమాట. వాటిలో అయితే మంచి రెవెన్యూ అనేది వస్తుంది, వాళ్ళు లక్షల్లో సంపాదిస్తుంటారనమాట. అది కాకుండా వాళ్ళ సబ్స్క్రైబర్లు కూడా ఇప్పుడు షార్ట్ వీడియోస్ చేస్తుంటే ఫాస్ట్గా వచ్చేస్తారు, అది కూడా ఒకటి అనమాట. మీలో ఎవరైనా యూట్యూబ్లోకి రావాలి అనుకుంటే ఎప్పటికీ కొన్ని వీడియోస్ అయితే సెర్చ్ చేస్తే చూస్తూనే ఉంటారు. వంటల వీడియోస్ కానీ, ఏవైనా టిప్స్ కానీ, లేదా డబ్బుకు సంబంధించినవి కానీ, లేదా వైద్యానికి సంబంధించినవి కానీ, ఇవి మనిషి ఉన్నంత వరకు అవసరమే ఉంటాయన్నమాట. అప్పటి వరకు చూస్తూనే ఉంటారు. అలా ఎక్కువ రోజులు మనుషులకు అవసరం ఉండే వీడియోస్ అయితే యూట్యూబ్లో బాగుంటాయి అన్నమాట. అవి ఏవైనా మీరు చేయగలిగితే ఖచ్చితంగా యూట్యూబ్లో మంచి డబ్బు అయితే వస్తుంది. ప్రజెంట్ అయితే యూట్యూబ్ చూసే వాళ్ళందరికీ తెలుసు యూట్యూబ్లో డబ్బు వస్తుందని, కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. వీళ్ళు పని పాట లేక వీళ్ళు వీడియోస్ చేస్తూ ఉంటారులే అని అనుకుంటారు. అదంతా తప్పు ఫ్రెండ్స్. యూట్యూబ్లో ఆదాయం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. యూట్యూబ్లో వచ్చే ఆదాయం ఏ జాబ్లో కూడా రాదనమాట. అంత ఆదాయం అయితే యూట్యూబ్లో వస్తుంది. కానీ ప్రజెంట్ అయితే కాంపిటీషన్ ఎక్కువగా ఉంది కాబట్టి స్మార్ట్ ఫోన్ ఉండే ప్రతి ఒక్కరు వీడియో చేసే ఛాన్స్ ఉంది కాబట్టి అది ఒక ఫ్రీ అనమాట. మనము అకౌంట్ ఓపెన్ చేయాలంటే మనకు ఒక మొబైల్, ఒక జీమెయిల్ అకౌంట్ ఉంటే చాలన్నమాట. మనం యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఏదో ఒక వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు. అందువల్ల ప్రజెంట్ ఏమైందంటే కాంపిటీషన్ విపరీతంగా ఉందన్నమాట. చాలామంది వీడియోస్ చేస్తున్నారు. కొంతమంది ఎంత సంపాదించవచ్చు యూట్యూబ్లో అని కూడా అడుగుతుంటారు ఫ్రెండ్స్. యూట్యూబ్లో ఎంతైనా సంపాదించే స్కోప్ ఉందన్నమాట. ఇప్పుడు నాన్ వేసిన బ్రో ఒక వీడియో చేశాడు కదా తన ఛానల్లో, తనకి ఒక నెలకి ముప్పై లక్షలు పై వస్తుందని. నిజమే ఫ్రెండ్స్, ముప్పై లక్షలు అంటే మన పీఎం సీఎం కూడా అంత ఆదాయం అనేది రాదనమాట. యూట్యూబ్లో అంత ఆదాయం అనేది ఉంది. దీన్ని మించిన జాబ్ కూడా లేదు. ఏమంటే మనం క్లిక్ అవ్వాలా దీంట్లోనే సంపాదించాలనుకుంటే అంతవరకు మాత్రం డైరెక్ట్గా యూట్యూబ్లోకి రాకుండా ఒక పార్ట్ టైం జాబ్ లాగా యూట్యూబ్ని చూస్తూ ఉండడమే బెటర్ అనమాట. ఒకేసారి చేసే పని వదులుకొని యూట్యూబ్లోకి రాకూడదు ఫ్రెండ్స్, చాలా తెలివి తక్కువ నిర్ణయం అనమాట. నేను చెప్పదలుచుకుంది నా ఎక్స్పీరియన్స్తో ఇదే అనమాట. ఆల్మోస్ట్ నేను ఏమేమి చెప్పాలనుకున్నాను అన్ని చెప్పేస్తానని అనుకుంటున్నాను. ఈ వీడియో నన్ను అడిగిన ఐదు మందికైనా యూస్ఫుల్ అయితే నాకు అదే సంతోషం ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.